భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం నాగారం రేపల్లెవాడలోని నాసిరకంగా చెక్ డ్యాం నిర్మాణం పట్ల ఆగ్రహం. ఉమ్మడి ఖమ్మం జిల్లా రేవంత్ యువసేన కన్వీనర్ వానపాకుల రాంబాబు మాట్లాడుతూ పాల్వంచ మండలం నాగారం పంచాయతీ రేపల్లెవాడ గ్రామంలో భారీ వ్యయంతో చేపట్టినటువంటి చెక్ డ్యాం నిర్మాణం తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆరున్నర కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న చెక్ డ్యాం నిర్మాణం నాణ్యత లేకుండా జరుగుతుందని, చిన్నపాటి వాగులోని దుబ్బతో కూడినటువంటి ఇసుకను నిర్మాణం పనులకు వాడుతున్నారని, నాణ్యత లేని ఇదే ఇసుకను రాత్రి సమయంలో లారీలతో పంపుతూ ఇతర నిర్మాణ పనులకు సైతం వాడుతున్నారని, కంకర కూడా నాణ్యత లేదని తీవ్రంగా విమర్శించారు. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, ఇరిగేషన్ శాఖ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదని, వర్క్ వద్దకు వచ్చి పనులను పర్యవేక్షించడం లేదని, తాము ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే జిల్లా అధికారులు స్పందించి చెక్ డ్యాం నిర్మాణ పనులను నాణ్యతతో చేపట్టాలని డిమాండ్ చేశారు. జాన్పహాడ్ వద్ద కృష్ణా నదిపై నిర్మిస్తున్న ఎత్తిపోతల పథకం పురోగతి పనులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. పనులు యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేసేందుకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని, నీటిపారుదల శాఖ అధికారులు త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేయాలని అధికారులను, కాంట్రాక్టర్లను మంత్రి ఉత్తమ్ ఆదేశించారు. పాలకీడు మండలంలోని పలు గ్రామాలు, ముంపు ప్రాంతాల నిర్వాసితులకు పరిహారం చెల్లించడం జరిగిందని, రెండు వందల డెబ్బై కోట్లతో ఎత్తిపోతల పథకం నిర్మించడం జరుగుతుందని, నవంబర్ నాటికి పూర్తి చేయాలని మంత్రి ఉత్తమ్ ఆదేశించారు.
జిల్లా రేవంత్ యువసేన కన్వీనర్ వానపాకుల రాంబాబుని మాట్లాడుతున్నా. ఇక్కడ జరుగుతున్నటువంటి వర్కు రేపల్లెవాడ గ్రామంలో చెక్ డ్యాము ఆరున్నర కోట్ల వర్కుతో జరుగుతుంది. ఇక్కడ కంప్లీట్గా నాణ్యత లేని వర్కు, ఇసుక ఇక్కడే ఉన్నటువంటి చిన్న వాగులో ఆ ఇసుకనే దుబ్బ ఇసుక కలిపిన దాంతో తోడి ఈ వడ్ల మీద వేసి దాంతోనే వర్క్ చేస్తూ ఇంకా ఏరే వర్కులు కూడా వీళ్ళకి మూడు ఉన్నాయి. నైట్ పూట ఈ లారీలల్లో ఇదే ఇసుకను అక్కడికి పంపించి అక్కడ కూడా వర్కులు పూర్తి చేస్తుండ్రు. నాణ్యత లేని కంకర, దుబ్బ మట్టి కలిసినటువంటి కంకర, అక్రమ మట్టి, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. దీని మీద మేము కలెక్టర్కి కంప్లైంట్ చేశాం. కంప్లైంట్ చేస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్స్ వచ్చినాయి. లెటర్స్ వస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ఏం ములాఖాత్ అయినరో తెలియదు, కనీసం మా ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు, కనీసానికి ఇక్కడికి రాలేదు, ఎంక్వైరీ చేయట్లేదు, కనీసానికి అసలు ఏం జరుగుతుంది ఈ వర్క్ మీద, ఎందుకు ఇంత డిలే జరుగుతుంది, ఎందుకు ఇంత నాణ్యత లేకుండా జరుగుతుంది అనే దాని మీద స్పందించట్లేదు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళ సారథ్యంలో జరుగుతున్నది వర్క్. కాబట్టి ఇలాంటి వర్క్ జరిగితే, ఇలాంటి వర్కులు జరగడం వల్ల కాళేశ్వరం లాంటి ఇట్లాంటి సంఘటనలు ముందు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మేము భవిష్యత్తులో మా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉండడం కోసమే మేము దీన్ని పట్టించుకొని దీని మీద నాణ్యత గల వర్క్ జరగాలని చెప్పి మేము కలెక్టర్ పిటిషన్ ఇచ్చినాం. దాని మీద స్పందించట్లేదు అధికారులు. కాబట్టి రేపు భవిష్యత్తులో దీని మీద ఇంకా మేము భారీ ఎత్తున పోరాటం చేసి మేము రేవంత్ గారి దృష్టికి కూడా తీసుకుపోయే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం.